హలో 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 అలాగే రూరల్ అధ్యక్షులు హరికృష్ణ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే మాజీ రూరల్ బ్యాంక్ చైర్మన్ చోడా శ్రీనివాసరెడ్డి గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే పెన్నా డెల్టా చైర్మన్ లోవంగి రెడ్డి గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. రైతు విభాగం అధ్యక్షులు నెల్లూరు ప్రభాకర్ రెడ్డి గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. రామతీర్థం వెంకటేశ్వర మన పార్లమెంట్ పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే మన కోవూరు నియోజకవర్గం ప్రశాంత్ రెడ్డి మేడం గారిని మనం ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అందరూ కూడా ఖచ్చితంగా ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుచున్నాం. అలాగే వేణుగోపాల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
నాయి బ్రాహ్మణ సోదర సోదరీమణులకి, అలాగే తెలుగుదేశం నాయకులకి, బీజేపీ నాయకులకి అందరికీ నా నమస్కారాలు. నేను మీ అందరికీ తెలుసు ఈరోజు ఇక్కడ సమావేశమై ఉన్న కారణం, మిమ్మల్ని అందరినీ నేను నన్ను ఆశీర్వదించమని చెప్పి అడుగుతున్నాను. నేను ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా నెల్లూరు జిల్లా నుండి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించాలని, మీ పవిత్రమైన ఓటు వేసి సైకిల్ గుర్తు మీద మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ ఈ లీడర్స్, నాయి బ్రాహ్మణ లీడర్స్ వాళ్ళు వచ్చి వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నా నాతో చెప్తే నేను తప్పకుండా వాళ్ళ డిమాండ్స్ ఏమైనా ఉంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ యూనియన్కి అవన్నీ తప్పకుండా చేస్తానని చెప్పి నేను మాటిస్తున్నాను. ఈరోజు ఇక్కడ నేను కోవూరు నియోజకవర్గంలో చూస్తున్నాను, కానీ నాకు నాయి బ్రాహ్మణులతో అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే నేను తిరుమలలో ఎప్పుడు వాళ్ళని చూస్తూనే ఉంటాను. వాళ్ళందరూ నాకు చాలా క్లోజ్గా ఉంటారు. తిరుమలలో ఉండే వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ నా దగ్గరకు వస్తుంటారు. ఏమైనా డిమాండ్ ఉంటే వాళ్ళకి ఏమైనా కావాలన్నా కొంచెం రికమెండ్ చేయమని చెప్పేవాళ్ళు ఇంతకుముందు. కాబట్టి మేము ఎప్పుడు మీ అందరికీ అందుబాటులో ఉంటాము. మీకు ఎటువంటి డిమాండ్స్ కానీ ఏదైనా మీరు నా దగ్గరికి తీసుకొస్తే దాన్ని తప్పకుండా మిమ్మల్ని ఆదరించి దాన్ని ఆ సమస్యని తీరుస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. మీ అందరూ నాకు సపోర్ట్ చేయాలని. మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి వస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని, యువతకైతేనేమి, స్త్రీలకైతేనేమి, ఇలా ఎన్నో ప పథకాలు ఉన్నాయి. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే ఇది ఉంది. దాంట్లో పెన్షన్ గురించి కూడా మీకు అందరికీ తెలుసు అనుకుంటాను, నాలుగు వేలు చేస్తున్నారు. అదేవిధంగా నిరుద్యోగులకి, రైతులకి ఇరవై వేలు, నిరుద్యోగులకి మూడు వేలు లెక్కన, అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు సర్వీసు, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి మీరంతా బీసీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ కూడా ఇస్తున్నారు. మీకు రావాల్సిన హక్కులన్నీ ఈ గవర్నమెంట్లో ఏవైతే మీరంతా కోల్పోయారో, నేను ఇప్పుడు చూసిన గ్రామాలు చూస్తే ఏ గ్రామంలో చూసినా అన్నీ అవకతవక పనులే. రోడ్లు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు, తాగు నీరు లేదు. ఇవన్నీ ఇలాంటివి ఏమన్నా ఎవరికైనా కానీ సమస్యలు ఉంటే తప్పకుండా నేను అనుకోవడం రాజకీయం అంటే ప్రజాసేవే కాబట్టి నేను ఆ సేవ మీకు చేయగలను అని చెప్పి నేను భావిస్తున్నాను. కాబట్టి నమ్మకంతో మీ అందరూ మీ పవిత్రమైన రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించండి. అదే నమ్మకంతో మీకున్న సమస్యలను తీరుస్తానని మరోసారి మీకు అందరికీ మాటిస్తున్నాను.
చింతలపూడి సుధాకర్ గారు, పెనుపల్లి సుధాకర్ గారు, గోనుగుంట యుగంధర్ గారు, దువ్వూరు నరేష్ గారు, ఆకుకూరు రామయ్య గారు, ఎస్ తిరుపతయ్య గారు, గోనుగుంట మాల్యాద్రి గారు, జొన్నవాడ శరత్ గారు, ఎస్ తిరుపతయ్య గారు, రాచపూడి నవీన్ గారు, చందు, దేకునకొండ సుబ్బారావు గారు.
ఎందుకు ఎందుకు ఏంది కెమెరా పైకి ఎత్తకుండా ఫోటోలు ఎన్ని ఎందుకు?
పర్సనల్ ప్రోగ్రామ్ పిలుచుకోవాలి, మీడియా ప్రోగ్రామ్ కాదు.